గుడ్ మార్నింగ్ సేట్ గారు, తీసుకొచ్చారా?
ఏం తీసుకురావడం సాబ్, ఈ పేపర్లో నోటీస్ చదివి ఆయనకు చెప్పు.
డబ్బు తెచ్చావంటే పేపర్ చూడమంటావేమిటయ్యా?
ఏ బాత్ చూడబాయ్, పడో ఇస్మే క్యా లిఖా హై.
ఏటపాలెం ఎస్టేట్ యజమానులుగా వ్యవహరిస్తున్న శ్రీ విజయ్ కుమార్ గారి భార్యను, వారి ఏకైక కుమారుడు లక్ష్మీపతి అను బిడ్డకు తల్లిని, గార్డియన్ను అయిన పొన్నమ్మ అను నేను ఈ ప్రకటన ద్వారా తెలియజేయడమేమనగా, నా భర్త శ్రీ విజయ్ కుమార్ గారు అనుభవిస్తూ వస్తున్న యావదాస్తి కీర్తిశేషులు మా మామగారైన శ్రీపతి గారి స్వార్జితం. వారు సదరు ఆస్తిని ఒక వీలునామా ద్వారా వారి కుమారుడైన నా భర్త విజయ్ కుమార్ గారికి వారి సంతతి కిందని చెందినట్లు ఉదహరించారు. కావున విల్లు ద్వారా పై ఆస్తులు నా కుమారుడు చిరంజీవి లక్ష్మీపతికి సగం వాటా ఉన్నది. సదరు ఆస్తిని నా భర్త విజయ్ కుమార్ గారు తన ఇష్ట ప్రకారం తానే యజమానిని చెప్పుకుంటూ తన స్వేచ్ఛా విహారాలకు కులాసాలకు ఆస్తిని తాకట్టు పెట్టినట్లు నాకు తెలిసింది. ఇప్పుడు మిగిలి ఉన్న ఏటపాలెం ఎస్టేట్ ను తాకట్టు పెట్టబోతున్నట్లు కూడా తెలిసింది. ఆ ఏటపాలెం ఎస్టేట్ మీద నా కుమారుడైన లక్ష్మీపతికే సర్వహక్కులని, అది అతనికే సొంతమని ఇందు మూలమున తెలుపడమైనది. ఆ ఎస్టేట్ మీద ఎవరైనా ఎలాంటి అప్పిచ్చినా తాకట్టు పెట్టుకున్నా సదరు నా కుమారుని గార్డియన్ గా నాచే జరుపబడు సివిల్ క్రిమినల్ కేసులకు బాధ్యులు కాగలరు. ఇట్లు మైనర్ తరఫున గార్డియన్ పున్నమ్మ.
పున్నమ్మా, ఎంతకు తెగించావా? ఆల్ రైట్ సేటు గారు, అదంతా అబద్ధం. యాస్తంతా నాది. ఇందులో ఎవరికి ఏ విధమైన సంబంధం లేదు.
మీరు చెప్తే ఎట్లాగండి ఆ నోటీస్?
సేట్, నా మాట నమ్మండి.
ఏం లాభం లేదండి, ఇక మీకు పైసా కూడా ఇచ్చేది లేదు. ఒక్క మహేన్ టైం ఇస్తాం, బాకీ ఇచ్చారా అచ్చా, లేకపోతే మీ ఆస్తి మొత్తం జప్తు చేస్తాం. ఫిర్ మాకి మాట అంటే ప్రయోజనం లేదు. ఆ.
హలో,
గుప్తను మాట్లాడుతున్నాను. మూడు నెలల ముందు యాభై వేలు చెక్ ఇచ్చారు, అది తిరిగి వచ్చింది, గుర్తుందా?
ఎస్ ఎస్ గుర్తుందండి.
అడిగినప్పుడల్లా ఇదిగో అదిగో వచ్చావు. ఈ రోజు నీ భార్య ఇచ్చిన నోటీస్ చూశాను.
చూడండి గుప్తా గారు, అదంతా అబద్ధం అండి. నేను కోర్టుకు వెళ్తున్నాను. ఆ ఆస్తి అంతా నాదేనని రుజువు చేసుకుంటున్నాను. దయచేసి అప్పటిదాకా మీరు. Thank you, thank you very much. Hari, అది నన్ను నలుగురిలోనూ తలెత్తుకోకుండా చేసింది, అవమానం పాలు చేసింది. దాన్ని దెబ్బకి దెబ్బ తీయాలి. వెంటనే వెళ్ళి లాయర్ని మాట్లాడు.
కానీ బావగారు, మనం లా ప్రకారం పోతే ఏమీ లాభం ఉండదేమోనని.
ఆ పల్లెటూరు బయటకు తెలిసిన లా నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు వెంటనే వెళ్ళి లాయర్ని మాట్లాడు, వెళ్ళు.
అలాగే.
అన్నయ్య,
రాధా, నేను
ఏమిటిది? ఇదా ఇన్నాళ్ళు మీరు చేస్తున్నది? ఏదో వ్యాపారమని వ్యవహారమని నన్ను మోసం చేశారు. చెప్పండి, నిజం చెప్పండి, అన్నయ్య ఎందుకు గతి పెట్టాడు?
రాధా, కాస్త మర్యాదగా మాట్లాడు. ఈయన ఈ ఇంటి అల్లుడు, ఈయన చెప్పిందే కరెక్ట్. మేము పెద్ద వ్యాపారం చేస్తున్నాం. వారం రోజుల్లో తెలుస్తుంది దాని సంగతి.
వారం దాకా ఎందుకు, ఇప్పుడే నా కళ్ళెదుటే తెలుస్తోంది. అన్నయ్య, నువ్వు నాశనం అవడమే కాకుండా ఆస్తంతా సర్వనాశనం చేశావు.
ఎవరు ఎవరు చెప్పారు?
వదిలించిన నోటీసే చెప్తోంది.
షాప్! దాని పేరెత్తకు. అది నన్ను తాగుబోతం చేసింది. ఇప్పుడు నన్ను బికారం చేయాలని చూస్తుంది. దాని ఆటలు సాగనివ్వను. అలా జరగటానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు.
ఇలా రండి. ఏమండి, ఇదంతా మీరే చేశారా?
అవును, నేనే. నేను లేకపోతే ఈ పాటికి మీ అన్నయ్య వాచి ఉంగరాలు కూడా అమ్మేసి ఉండేవాడు. నేను వెంట ఉండి కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చాను. ఇక లాభం లేదని తెలిసి మీ వదినకు మైనర్ దాబా వేయమని సలహా ఇచ్చింది కూడా నేనే.
నిజమా? చాలా మంచి పని చేశారు
నమ్మితే చాలు.
Vijay speaking.
Varadachari speaking. ఆ ఫైల్స్ మొత్తం చూశాను. జయం మనదే, గ్యారంటీ.
Very good. ఈ కేసు మనం గెలిస్తే మీకు ఎంత ఫీజు అయినా ఇస్తాను.
అది తర్వాత సంగతి, ముందు వకాలత్తు ఫైల్ చేయాలి కదా. ఆ మూడు వేలు పంపు.
మూడు వేల? Okay, I send you.
అన్నయ్య.
రాధా, ఈ నెక్లెస్
నువ్విచ్చింది అన్నయ్య. వదినకు నాకు ఒకే రోజున ఒకే రకమైన నెక్లెస్లు ఇచ్చావు, గుర్తుందా?
వచ్చారా చిన్నబాబు? రండి, లోపలికి రండి.
అక్కర్లేదు. ఆ గాడిదకు నేను ఒక రోజు నెక్లెస్ ఇచ్చాను, దాన్ని తీసుకురండి.
అలాగే తీసుకొస్తాను, మీరు లోపలికి రండి. ఇక్కడుండి మాట్లాడితే ఎవరైనా ఏమైనా అనుకుంటారు.
నేను రాను, త్వరగా వెళ్ళి ఆ నెక్లెస్ తీసుకురండి. పండి.
అలాగే. చెల్లెమ్మ, ఆయన వచ్చారమ్మా, కారులో ఉన్నారు.
వచ్చారా? లోపలికి రామా.
ఆగమ్మా, నేనేమో రమ్మన్నాను, కానీ ఆయన రానన్నాడు. ఆయనకు కావలసింది ఆయన నీకిచ్చిన నెక్లెసేనట.
ఆయన నాకిచ్చింది నెక్లెస్ ఒక్కటే కాదు, ఈ బిడ్డను కూడా ఇచ్చారు. ఇప్పుడు నెక్లెస్ ఒక్కటే కావాలన్నారు. సరే, ఒక్కసారి వచ్చి బాబుని తప్పక చూసి వెళ్ళమని చెప్పన్నయ్య.
చిన్నబాబు తప్పక ఇస్తుందట. ఒక్కసారి లోపలికొచ్చి బాబును చూడమంటుంది.
ఎందుకు? బాబు పేరు చెప్పి నన్ను కోర్టుకు లాగింది. ఇప్పుడు వాడిని చూపించి నన్ను లొంగ తీసుకోవాలా? నేను వాడి మొహం చూడక్కర్లేదు.
అలా అనకండి చిన్నబాబు, అమ్మాయి మీ చింతతో చితికిపోయింది.
నేనా బాగున్నది? ఎలా ఉండేవాడిని, ఎలా అయిపోయాను. చివరకు వకీలు ఫీజు కూడా ఇచ్చుకోలేని స్థితికి వచ్చాను. సరే, ఆ నెక్లెస్ దాన్నే ఉంచుకోమనండి, దాన్నే ఊరేగమనండి.
మిస్టర్ విజయ్, ఎన్నిసార్లు చెప్పాలయ్యా? దో ఫీజు లేదే ఏమి జరగదు. అవునయ్యా, నీతో పెద్ద గోల. ఫోన్ పెట్టేవయ్యా. పెట్టవా? సర్లే, నేనే పెట్టేస్తాను.
తీసుకోండి.
ఎవరమ్మా నువ్వు?
వారి భార్యను.
విజయ్ భార్యవా? ఈ డబ్బు ఎందుకు ఇస్తున్నట్టు? ఓహో, కేసు వదులుకోమనా?
కాదు, వాదించమని.
అటు అతని మీద కేసు వేశావు, ఇటు ఆయన తరఫున వాదించమని డబ్బిస్తున్నావు. ఏంటమ్మా నీ ఉద్దేశం?
ఆయన బిడ్డకు తల్లిగా కేసు వేశాను. ఆయనకు భార్యగా ఈ డబ్బిస్తున్నా.
అమ్మా, వాది ప్రతివాది తరఫున వకీలకు డబ్బు ఇవ్వడం ఈ వరదాచారి లైఫ్లో ఇదే మొదటిసారి. ఈ కాలంలో ఎటువంటి పతివ్రతలు ఉన్నారంటే నమ్మలేకున్నాను. నన్ను క్షమించండి, ఈ కేసు నేను వాదించలేను. ఈ డబ్బు తీసుకెళ్ళమ్మా.
అంత మాట అనకండి, మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ఈ కేసు మీరు వాదించాలి, నిజం రుజువు కావాలి. దయచేసి కాదనకండి. వెళ్ళొస్తాను.
పోయిందయ్యా. అటువంటి ఉత్తమరాణితో నీకెందుకయ్యా పేచి? ఏమైనా బాగుందా?
మిస్టర్ వరదాచారి,
ఎందుకయ్యా అరుస్తావు? నీ భార్య లాంటి మనిషి కోటికి ఒకరితే ఉంటుంది. సంసారం అంటే ఇటువంటి చిన్న చిన్న పేచీలు వస్తూ ఉంటాయి. అదంతా సర్దుకుని పోవాలి కానీ అల్లరి చేసుకుంటే ఏంటయ్యా లాభం? మిస్టర్ విజయ్, ఇప్పుడు కూడా లేట్ ఏం లేదు. నువ్వు సరేనంటే నీ భార్యతో నేను మాట్లాడి. Hello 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 hello.
Purna వరదాచారికి నా తరఫున ఫీజు ఇచ్చేసింది అంటే ఆమె మనసు మార్చుకొని ఉంటుంది. ఏదో ఆవేశంలో అలా చేసింది. కానీ ఆ అనుబంధం ఎక్కడికి పోతుంది?
బావగారు, ఏమైంది?
మనం కేసు విత్డ్రా చేసుకుంటే?
తప్పు చేసినట్లవుతుంది బావగారు. మీరు ఫీజు కూడా ఇవ్వలేని స్థితిలో ఉన్నారని, ఆస్తంతా సర్వనాశనం చేశారని రుజువు చేసి తన కేసును బలపరుచుకోవడానికే ఈ పనిచేసింది.
ఎస్ డార్లింగ్, హరి చెప్పిందే కరెక్ట్.
హరి, నువ్వు చెప్పిందే కరెక్ట్, టెన్ పర్సెంట్ కరెక్ట్. మనం ఎలాగైనా ఈ కేసును నడిపించాలి, మనమే గెలవాలి.
బావగారు, అందుకు చిన్న చిట్కా.
ఏమిటది?
పొన్నమ్మ తన తరఫున వకీల్ని పెట్టుకోలేదు. ఎలాగైనా ఆమెను కోర్టుకు రాకుండా ఆపేశామా ఎక్స్ పార్టీ డిగ్రీ ఖాయం.
Very good. ఏం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం. ప్రొసీడ్.
అయ్యో లేమ్మా. గిరి, నువ్వా?
అవును నేనే.
ఏమి సరే గుడ్డిది, నీ కళ్ళేమని?
ఆ గుడ్డైతే ఇంట్లో పడి ఉండాలి, రోడ్డు మీదకి ఎందుకు?
నీ దుర్బుద్ధి ఇంకా పోలేదు. నువ్వేం మనిషి వద్దున పోతావా?
ఇదిగో ఆవిడ కళ్ళు లేవు, నాకు బెల్ల లేదు, ఏం చేయమంటావు?
చచ్చా, ఏం మనుషులో.
ఆయన్ననే లాభమమ్మా, గుడ్డిదాన్ని తోడు లేకుండా రావటం నాదే తప్పు.
మీ ఇల్లు ఎక్కడుందమ్మా?
అక్కడ ఆంజనేయ గుడి లేదు, అక్కడే.
రా, తీసుకెళ్తా.
వద్దులేమ్మా, నీకెందుకు శ్రమ.
పర్వాలేదురా, కూర్చో. ఈ ఇంట్లో ఎవరూ లేరా?
ఉన్నాం.
నువ్వా?
అవును, నేనే.
మరి ఈమె?
గిరి భార్య మళ్ళీ.
అవును నా భార్య, గుడ్డిది కాదు.
ఇదంతా
నిన్ను తొక్కి పెట్టాలనే ఆడిన నాటకం.
ఎందుకు?
నువ్వు కోర్టుకు హాజరు కావడానికి వీల్లేదు.
ఈ రోజే కేసు మేమే జయించాలి. గిరి, దీని కళ్ళు చేతులు కట్టిపడే.
కోర్టుకు టైం అయింది. అమ్మగారు ఎక్కడికి వెళ్ళారో వెళ్ళి తీసు.
రాము, నువ్విక్కడే ఉండు. ఆ రాము, ఇదిగో దీన్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో ఇచ్చేసాయి. పోరా.
ఒకే మాదిరి, అదే మాదిరి.
ఎవరు దీని లోపలికి రానిచ్చింది?
అదే వచ్చింది సార్.
ఈ నోట్లో కాగితం ఉంది, ఇందులో వట్టి చిల్లులే ఉన్నాయి. అపాయం, ఎవరికో అపాయంలా ఉంది. ఎవరికి? ఎక్కడ?
గిరి, కోర్టుకు టైం అయింది, దీన్ని జాగ్రత్తగా చూస్తుండు.
జాన్ చటక్.
పుట్టేళ్ళు పంపించి పోలీసులు పిలిపించావన్నమాట.
అవును, ఇంకొక క్షణంలో మీ చేతులకు బేడీలు పడతాయి.
మాతో పాటు నీ మొగుడుకు కూడా పడతాయి బేడీలు.
ఏ, ఎందుకని?
ఇదంతా మేమే చేశామనుకుంటున్నావా? ఆయన చెప్తేనే చేశాం. అసలు నేరస్తుడు మీ ఆయన.
కుట్ర చేసిన వాడికి ఐదేళ్లు శిక్ష అయితే చేయించేవాడికి పదేళ్లు తెలుసా?
కరెక్ట్. ఇప్పుడు చెప్పు, ఎలా చేయాలో ఏం చేయాలో ఆలోచించుకుని చెప్పు.
ఇక్కడ ఎవరికో ఏదో ఆపదని మా కబురు వచ్చింది.
అవునండి, నాకే.
ఏం జరిగింది?
ఎవరో ఇద్దరు రౌడీలు నా చేతులు కట్టిపడేశారు.
ఎక్కడ వాళ్ళు? ఏమ్మా, ఎక్కడ రౌడీలు? పారిపోయారా?
అవునండి, వీళ్ళిద్దరూ వచ్చి నన్ను కాపాడారు. నాకేం పర్వాలేదు, మీరు వెళ్ళొచ్చు.
ఓకే, మీరు స్టేషన్కి వచ్చి రిపోర్ట్ రాసివ్వండి. వెళ్ళొస్తానమ్మా. వస్తానండి.
నమస్కారం.
హరి, నా భర్త కోసం నిన్ను కాపాడాను, బతికిపో. రాము,
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
నమస్కారం అయ్యా, నేనే పున్నమ్మను.
మీ తరఫున వాదించడానికి వకీళ్లు ఎవరూ లేరా?
మొగుడు పెళ్లాల మధ్య తగాదాలో మూడో మనిషి ఎందుకయ్యా? ఆయన్ని విచారించడానికి నాకు అనుమతి ఇవ్వండి. అడగాల్సిందేదో నేనే అడుగుతాను.
All right, proceed. Mister Vijay Kumar.
భగవంతుని సాక్షిగా అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
మీ పేరు?
విజయ్.
మీకు పెళ్ళయిందా?
అయింది.
బ్రతికించారు. పెళ్లి కాలేదని చెప్తారేమో అనుకున్నా. ఆ మీ భార్య పేరు?
పున్నమ్మ.
పర్వాలేదే, భార్యను మరిచినా భార్య పేరు గుర్తుంచుకున్నారే. ఆ సరే, మీకెంతమంది బిడ్డలు?
ఒక్క బిడ్డే.
పిల్ల పిల్లాడా?
పిల్లాడని విన్నాను.
భేష్, భార్యని తెలుసు, భార్య పేరు తెలుసు, ఆ భార్యకు పుట్టిన బిడ్డ సంగతి మాత్రం తెలియదు. విన్నారు అంతేనా? అయ్యా, ఇది కాస్త రాసుకోండి. సరే, ఎప్పుడు విన్నారు?
Your honour, ఈ కేసుకు ఈ ప్రశ్నకు ఏమాత్రం సంబంధం లేదు.
ఎందుకు లేదు? ఆయనకు ఆయన సంసారానికి ఏ సంబంధము లేకపోబట్టే ఈ కేసు వెయ్యాల్సి వచ్చింది. అందుకే ఈ ప్రశ్న వేశాను.
Objection overruled. విచారణ కానివ్వచ్చు.
మీ పిల్లాన్ని గురించి ఎప్పుడు విన్నారు?
నేను వేరుగా ఉన్నప్పుడు.
ఎందుకు వేరుగా ఉండాల్సి వచ్చింది?
నువ్వంటే నాకు ఇష్టం లేదు కనుక.
ఓహో, నన్ను చూస్తేనే చాలని, నాతో మాట్లాడితేనే చాలని పొలాల్లో చెరుకు తోటల్లో నా వెంట పడ్డది ఇష్టం లేకేనా? అప్పుడున్న ఇష్టం ఒక బిడ్డను కన్న తర్వాత లేకపోయిందా? ఏమిటి కారణం? మీ నాన్నగారు అంటే మా మామగారు మీకెన్ని లక్షల ఆస్తి ఇచ్చి వెళ్లారు?
సుమారు ముప్పై లక్షల ఆస్తి.
ఇప్పుడెంత ఆస్తి ఉంది?
పది లక్షలు.
అంటే ఇరవై లక్షల ఆస్తి ఖర్చయిపోయింది. ఏం చేశారు? ఏదైనా వ్యాపారం చేశారా?
లేదు.
పోనీ దాన ధర్మాలు చేశారా?
లేదు.
మరి ఎలా ఖర్చయింది? ఏ, ఎందుకలా కంగారు పడతారు? చెప్పండి. నేను చెప్పనా? తాగుడుకు తందనాలకు తగలేశారు. అవునా కాదా?
నా ఆస్తి నా ఇష్టం, ఎలాగైనా చేసుకుంటాను. ఆ అధికారం నాకుంది.
అధికారం మీకొక్కరికే కాదు, మీ వారసులకు కూడా ఉందని వీల్నామాలో ఉంది. అవునా?
అది అది
ఉందా లేదా? అయ్యా, ఇది రాసుకోండి. మీ నాన్నగారి ఆస్తి మీద మీకు అధికారం ఉన్నట్టే తాతగారి ఆస్తి మీద మనవడికి అధికారం ఉందా లేదా?
ఉంది.
అలాంటప్పుడు వాడి వాట ఆస్తిని ఖర్చు పెట్టే అధికారం మీకెవరిచ్చారు?
వాడు నా కుమారుడు, నేను వాడి తండ్రిని. ఆ మాత్రం బాధ్యత నాకు తెలుసు.
బాధ్యత? అంత బాధ్యత ఉన్న మనిషి కొడుకు పుట్టాడని తెలిసి కూడా ఒక్కసారైనా వచ్చి వాడి ముఖం చూశారా? ఎవరో వద్దని సలహా ఇచ్చుంటారు. మీ అవసరం కోసం, ఆ నెక్లెస్ కోసం ఇంటి వాకిలి దాకా వచ్చారే. ఒక్కసారి లోపలికొచ్చి బిడ్డను చూసి పొమ్మని ఎంతో బతిమాలాను. వచ్చారా? బిడ్డను పెంచే బాధ్యతను తుంచుకుని ఉండొచ్చు, కానీ చూడ్డం కనీసం ఒక తండ్రి బాధ్యత కాదా? మీరా బాధ్యత తెలిసిన మనిషి. ఇంకొకసారి అలా అనకండి, ఎవరైనా వింటే నవ్వుతారు.
Order, order.
మనకు పెళ్ళే ఎంతకాలమైంది?
మూడేళ్ళు.
మనం కలిసి ఎంతకాలం కాపురం చేశాం?
రెండేళ్ళు.
ఆ రెండేళ్లలో మీరెంత ఆస్తిని అమ్ముకున్నారు?
ఏమీ అమ్మలేదు.
మనం విడిపోయి ఎంతకాలమైంది?
ఒక సంవత్సరం.
మనం కలిసున్న రెండేళ్లలో ఆవగింజంత ఆస్తినైనా అమ్మలేదు. విడిపోయిన ఒక్క సంవత్సరంలో ఇరవై లక్షలు అంటే ఆస్తిలో రెండు వంతులు అమ్మేశారు. ఇలాగే వదిలేస్తే ఏమవుతుంది? ఏం మిగులుతుంది? నా కోసం కాదండి, మీ కన్న బిడ్డ కోసం. రేపు ఆస్తి ఏమైందని మీ కొడుకు అడిగితే నేనేం చెప్పాలి? వాడి సంగతి వదిలేయండి. రేపు అంతా పోగొట్టుకుని మీరొస్తే నేనేం చెయ్యాలి? మిమ్మల్ని ఎలా పోషించాలి? కనీసం మీ కడుపు నిండా అన్నం పెట్టే స్థితిలో అయినా ఉండాలా? అందుకే ఈ కేసు వేశాను. అయ్యా, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, నా భర్తను కోర్టుకు ఈడవాలని నాకే కోశానా లేదు. అన్నీ ఆయన మేలు కోసం, ఆయన క్షేమం కోసమే చేశాను. పూజించే దేవుడి విగ్రహాన్నైనా మురికి పడితే కడక్క తప్పదు. అదే నేను చేశాను. ఏమండి, ఇప్పటికీ మించిపోయింది లేదు. నన్ను మన్నించండి. మీ పాదాలు పట్టుకుంటాను.
వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు.
Mister Varadachari.
Your honour, ఇంత విన్న తర్వాత అడగాల్సింది ఏం లేదు.
సరే, తీర్పు రేపటికి వాయిదా వేయబడింది.